హలో మమస్, కేక పెట్టించిన కృతి పాప బేబమ్మ అందాలతో అదరగొట్టిందిగా. కృతి శెట్టి తెలుగు, తమిళ సినిమాల్లో పనిచేస్తూ బిజీగా ఉంటుంది. ఈ ముద్దుగుమ్మ రెండు వేల మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన కర్ణాటకలోని మ్యాంగ్లూరులో జన్మించింది. ముంబైలో పెరిగింది. ఆమె తండ్రి కృష్ణా శెట్టి వ్యాపారవేత్త, తల్లి నీతి శెట్టి ఫ్యాషన్ డిజైనర్. చిన్నతనంలో కృతి శెట్టి Idea, Shoppers Stop, Parle, Lifebuoy వంటి పలు బ్రాండ్ల వాణిజ్య ప్రకటనల్లో నటించింది. ఇక ఈ ముద్దుగుమ్మ తన కెరియర్ను చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయమైంది. కృతి రెండు వేల పంతొమ్మిదిలో హిందీ చిత్రం సూపర్ థర్టీలో చిన్న పాత్రలో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. కృతి శెట్టికి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన తెలుగు చిత్రం ఉప్పెనతో గుర్తింపు లభించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వంద కోట్లకు పైగా వసూళ్లు చేసి విజయం సాధించింది. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కిన ఉప్పెన సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అలాగే ఈ సినిమాలో కృతి శెట్టి నటనకు ప్రశంసలు అందాయి. ఆ తర్వాత ఆమె శ్యామ్ సింగరాయ్, బంగార్రాజు వంటి చిత్రాల్లో నటించి వరుస విజయాలతో హ్యాట్రిక్ సాధించింది. అయితే ఆ తర్వాత the warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ, మనమే వంటి కొన్ని చిత్రాలు కమర్షియల్గా నిరాశపరిచాయి. దీంతో తెలుగులో కృతి శెట్టికి అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం ఈ చిన్నది తమిళ సినిమాలపై దృష్టి సారించింది. మూడు తమిళ ప్రాజెక్టుల్లో నటిస్తుంది. ప్రస్తుతం ఈ చిన్నది ప్రదీప్ రంగనాథన్ సరసన ఓ సినిమాలో నటిస్తుంది. లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాకు విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహిస్తున్నారు.